మనలో ధైర్యాన్ని, ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపడానికి స్వామి వివేకానంద చెప్పిన కొన్ని సూక్తులు. లేచి నిలబడు, ధైర్యంగా బలిష్టంగా ఉండు. మొత్తం బాధ్యతనంతా నీ భుజస్కంధాల మీదనే వేసుకో. నీ భవిష్యత్తుకు నీవే బాధ్యుడవని తెలుసుకో. నీకు కావలసిన శక్తి, బలం అన్నీ నీలోనే ఉన్నాయి అని తెలుసుకో. అనుకున్న దానికంటే, గుర్తించిన దానికంటే ఎంతో అధిక శక్తి మీలో ఉందని ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి. కృతనిశ్చయంతో ఉంటే ఏ రంగంలోనైనా అత్యున్నత స్థానాన్ని చేరుకొని నిలకడగా ఉండటంలో ఏదీ మిమ్మల్ని ఆపలేదు. మరికొన్ని విశేషాలతో తర్వాత వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.